ఏపీ సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయ నేతలు కొత్త కొత్త వ్యూహాలు అల్లుతున్నారు. ఒకరిపై ఒకరు మాటల తూటాలు పేల్చుకుంటూ గెలుపు దిశగా సాగుతున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలనిచ్చేది లేదని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నారు. వైసీపీని ఓడిస్తామని పవన్ ఛాలెంజ్లు విసురుతున్నారు. అందుకనే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. మిత్రపక్షం బీజేపీని కూడా తమతో కలవమని పవన్ ను అడుగుతున్నారు. బీజేపీ రాకపోయినా పవన్ లైట్ తీసుకుంటారు. ఎందుకంటే బీజేపీకి అంత పెద్దగా ఓట్లు లేవు కాబట్టి. ఇక కాంగ్రెస్, వామపక్షాలది కూడా ఆల్మోస్ట్ అదే పరిస్థితి కాబట్టి చంద్రబాబు, పవన్ అంతగా పట్టించుకోరు. అసలే ఓట్లు చీలకుండా ఉండాలని ప్లాన్ చేస్తుంది టీడీపీ, జనసేన. అలాంటి టైంలో సీన్లోకి సడన్ గా ఏపీ కాంగ్రెస్ చీఫ్ గా వైఎస్ షర్మిల ఎంట్రీ ఇచ్చారు. షర్మిల కాంగ్రెస్ లో చేరడంతో కాస్త ఊపొచ్చింది. వైసీపీలో టికెట్లు దక్కని అసంతృప్తుల్లో కొందరు కాంగ్రెస్ లో చేరే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళందరికీ కాంగ్రెస్ టికెట్లు ఇస్తుంది కాబట్టి కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తుంది. మామూలుగా అయితే జనసేన పార్టీ పరిస్థితి కూడా కాంగ్రెస్ లాగా ఉండేది. అయితే టీడీపీతో జతకట్టడంతో కొన్ని సీట్లలో జనసేన గెలుస్తోంది అనే ప్రచారం మొదలైంది. ఇప్పుడు షర్మిల ఊహించని ఎంట్రీ ఇచ్చింది. దీంతో షర్మిల ఎంట్రీతో కాంగ్రెస్ నేతలు, క్యాడర్ కూడా కాస్త యాక్టివ్గా అవుతున్నారు. ఎన్నికల సమయానికి కాంగ్రెస్ ఎంత యాక్టివ్ అయితే టీడీపీ, జనసేనకు అంత నష్టం. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకూడదన్న పవన్ ఆలోచన నీరుగారిపోతుంది. ఇంతకు ముందు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లన్నీ తమకే పడతాయనే భావనలో చంద్రబాబు, పవన్ ఉండేవారు. రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు తెచ్చుకోవడం కోసం టీడీపీ, జనసేనతో కాంగ్రెస్ కూడా గట్టిగా ప్రయత్నిస్తోంది. ఇప్పటి నుంచి టీడీపీ జనసేన పొత్తుతోనే నడుస్తానని ఎప్పుడో చెప్పారు పవన్ కళ్యాణ్. అయితే టీడీపీ జనసేన ఒక కూటమిగా ఉంటే కాంగ్రెస్, వామపక్షాలు ఒకటిగా పోటీ చేసే అవకాశాలున్నాయి. టీడీపీ జనసేనతో వామపక్షాలు కలిసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అప్పుడైనా ఎన్నికల్లో త్రిముఖ పోటీ తప్పదు. ప్రభుత్వ వ్యతిరేక పార్టీలో ఎన్ని చీలికలు వస్తే వైసీపీకి అంత లాభమని తెలుసు. అయినా ప్రభుత్వ మద్దతు ఓట్లన్నీ వైసీపీకే పడతాయి. వ్యతిరేక ఓట్లలోనే చీలికొచ్చేస్తోంది. కాంగ్రెస్ ఎన్ని ఓట్లు చీల్చుకుంటే పవన్, చంద్రబాబుకు అంత మైనస్ అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కాబట్టి పవన్ కు షర్మిల షాక్ ఇవ్వబోతున్నారని అర్థమవుతోంది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.